మీరు చేసే షేర్, సబ్స్క్రైబర్, లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడింది. 22,000 ఈ ఫ్యామిలీలో నేను 2 పేమెంట్లు అయితే తీసుకున్నాను యూట్యూబ్ నుంచి, అదంతా కూడా మీ దయ వల్ల. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar, welcome to REALSOLDIER. చాలామంది ట్రేడ్ మ్యాన్ అండ్ జీడీ రెంట్లోని కూడా భర్తీ అయ్యారు. వాళ్ళ యొక్క ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, ట్రేడ్ మ్యాన్కి జీడీకి మధ్య డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ట్రేడ్స్, శాలరీస్, leaves ఏ విధంగా ఉంటాయి, రెండు ఒకలాగా ఉంటాయి, ఏమైనా తేడాలు ఉంటాయి అనేది మనం క్లియర్ చేస్తాం. ఫస్ట్ మనం ట్రేడ్ మ్యాన్ గురించి మాట్లాడుకుందాం. ట్రేడ్ మ్యాన్లోని జీడీలోని సేమ్ ఒకేలాగా ఉండే ట్రైనింగ్ సేమ్ ఒకేలాగా ఉండే కొన్ని నోట్ల గురించి మాట్లాడుకుందాం. ట్రేడ్ మ్యాన్లోని బిగిలరు, మాలి, డ్రైవరు, ఫిట్టరు, పెయింటర్ వీళ్ళందరికీ కూడా 11 నెలలు ట్రైనింగ్ ఉంటుంది అనమాట. 44 వీక్స్, 44 వారాలు అనేది ట్రైనింగ్ ఉండడం జరుగుతుంది. యాజ్ it is GD వాళ్ళకి ఎలాగైతే ట్రైనింగ్ జరుగుతుందో వీళ్ళకి కూడా సేమ్ అదే విధంగా ట్రైనింగ్ జరుగుతుంది. ఈ బిగిలరు, మాలి, డ్రైవరు, ఫిట్టరు, పెయింటరు వీళ్ళకి కూడా ఫైరింగ్, మన యొక్క జంగల్ క్యాంపు జీడీలో ఏ విధంగా అయితే ఉంటుందో అంతా కూడా సేమ్ అనమాట. స్టార్టింగ్ కొన్ని వారాలు మనకి ఫిజికల్గా ఫిట్నెస్ అనేది నేర్పిస్తారు, రన్నింగ్ ఆటిక్ అవుతుంది. కొన్ని వారాల తర్వాత నుంచి ఓన్లీ డ్రిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఏ విధంగా డ్రెస్సింగ్ కవరింగ్ చేయాలి, ఏ విధంగా ఫాలోయింగ్ అవ్వాలి, ముగ్గురు ఒక సైడ్ నుంచి ముగ్గురు ఉండాలి, ఒక సైడ్ నుంచి ముగ్గురు ఉండాలి, ఏ సైడ్ నుంచి చూసినా ముగ్గురు ముగ్గురు అనేది కనబడాలి. ఆ విధంగా ఫాలోయింగ్ చేసి మనకు సెక్షన్ వైజ్గా డివైడ్ చేసి మనకి అనేది ట్రైనింగ్ నేర్పిస్తారు. మనం జంగల్లోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఎలా సర్వే అవ్వాలి, ఏ విధంగా మన మూవ్ ఏ విధంగా ఉండాలి, మన ఫైరింగ్ ఏ విధంగా ఉండాలి, మన రేంజ్, మనం ఫైర్ చేసి మన బ్యారల్ పెట్టి పొజిషన్ కూడా ఏ విధంగా ఉండాలి, మన బడ్డీ ఎవరు అనేది కూడా మన జంగల్ క్యాంప్లో నీట్గా అనేది నేర్పిస్తారనమాట. సేమ్ ఈ beguiler, Mali, driver, fitter, painter as it is driver, అదే సారీ జీడీ జనరల్ డ్యూటీ వాళ్ళతో ఈక్వల్గా ఉంటారు, వాళ్ళు కలిసిపోతారనమాట. వీళ్ళ డ్యూటీస్ అన్నీ కూడా జనరల్ వాళ్ళతో ఉంటారు. కాకపోతే రాసేటప్పుడు ఇప్పుడు నేను అనుకోండి సిటీ జీడీ అని రాస్తాను, అంటే కానిస్టేబుల్ జీడీ ఎస్ఎస్కే మహేష్ అని నేను రాస్తాను. అదే వాళ్ళు రాశారనుకోండి సిటీ బిగిలరు లేదా సిటీ మేల్ లేదా సిటీ డ్రైవర్ అని లేదా సిటీ ఫిట్టర్ అని సిటీ పెయింటర్ అని రాస్తారనమాట స్టార్టింగ్ రాసినప్పుడు. ఓకేనా, ఇక్కడ దాకా అయిపోయింది. రిమైనింగ్ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ అసలు tradesmen అంటే ఏంటి, అసలు tradesmen ఎవరెవరు వస్తారన్నది మనం చూసుకుంటే peon, cook, water carrier, barber, washerman, carpenter, tailor, cobbler అంటే మోచి అనమాట, షూ రిపేర్ చేసేవాళ్ళు, షూ కుట్టేవాళ్ళు, స్టిచ్చింగ్ అలాంటి దానికి సంబంధించిన వాళ్ళు, ఎస్కే సఫాయి కర్మచారి, స్వీపర్ అనమాట, వాళ్ళు ఓన్లీ క్లీనింగ్ పర్పస్గా వాడతారనమాట. తర్వాత వార్డు బాయ్ హాస్పిటల్లో పనిచేస్తాడు, ఎవరైనా ఎమర్జెన్సీ కేసు లాంటివి వచ్చినప్పుడు వాళ్ళ క్లీనింగ్ అక్కడ అవన్నీ చూసిన వాళ్ళు లాంటివి ఉంటారు. ఓకే, సఫాయి కర్మచారి, స్వీపరు, తర్వాత వార్డు బాయ్ హాస్పిటల్లో ఉంటారనమాట. వీళ్ళందరినీ కలిపి వీళ్ళందరినీ కలిపి tradesmen అంటారు. ట్రేడ్స్మెన్లో బేసిక్గా మనం కుక్కు, చాలామంది కుక్కు పెడతారనమాట. స్వీపర్ కుక్కు వచ్చింది అనుకోండి, సో ఎవరు క్లీనింగ్ లాంటి ఎవరు చేస్తారో మనం డైరెక్ట్గా కుక్ అయిపోదాం, ఫస్ట్ వండిన భోజనం మనమే తినొచ్చు అనుకుంటారు. వాటర్ క్యారియర్, కుక్కు పోస్టులు చాలా బాగుంటాయి అని అందరూ ఫీలింగ్. బేసిక్గా వర్స్ట్ పోస్టులు ఏమైనా ఉన్నాయంటే అవే. మీరు అట్లకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకు మామ అలాగన్నా అంటే జలుబు వచ్చింది, జ్వరం వచ్చింది, వర్షం పడుతుంది, తుఫాన్ వచ్చింది, భూకంపం వచ్చింది, ఆకలి అయితే అందరికీ వేస్తుంది. ఫస్ట్ వండి పెట్టాల్సింది వీళ్ళే. ఒకప్పుడు వాటర్ క్యారియర్ ఎలాగంటే వాటర్ ఫెసిలిటీస్ ఉండే కాదు కాబట్టి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వాటర్ తేడానికి వాటర్ క్యారియర్ని వాడేవారు. ఇప్పుడు అలా ఏం లేదు, ప్రతి దగ్గర బోరింగ్ లాంటివి ఉన్నాయి. వాటర్ క్యారియర్ జస్ట్ కూరగాయలు కట్ చేయడం, వంట వండడం, ఇద్దరు same. Cook and water carrier ఇంట్లో పెద్ద తేడా ఏమి ఉండదు, రెండు ఒకటే పని చేస్తారు.
ఓకేనా? వీళ్ళకి ట్రేడ్స్మెన్ అన్న వాళ్ళకి 3 నెలలు ట్రైనింగ్ ఉంటుంది మామ. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడు లాస్ట్ ఏదైతే చెప్పానో peon, cook, water carrier, barber, washerman, carpenter, tailor, cobbler, Safai Karmachari, ward boy, వీళ్ళకి మాత్రమే 3 నెలలు ట్రైనింగ్ ఉంటుంది. ఈ 3 నెలల్లోనే వీళ్ళ ట్రైనింగ్ వచ్చేసి 4 వారాలు మాత్రమే. మెయిన్ పర్పస్ వీళ్ళ ట్రైనింగ్ 4 వారాలు ఇలా ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. స్టార్టింగ్ బేసిక్ ట్రైనింగ్ అనేది 4 వారాలు జరుగుతుంది. ఇందులోని పర్పస్ చిన్న చిన్న రన్నింగ్ అని, బేసిక్ బ్యాటరీ టెస్ట్లు ఇలాంటివి, రన్నింగ్, పీటీ ఇవన్నీ కూడా ఒక వారం అయిపోద్ది. రెండో వారం ట్రైనింగ్ డ్రిల్ ఎలా చేయాలనేది నేర్పిస్తారు. మూడో వారం ఓన్లీ జంగల్ క్యాంప్ ఉంటుంది. నాలుగో వారం ఫైరింగ్ ఉంటుంది. మామ ఇది నేను నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్న నాలెడ్జ్ మొత్తం మీ దగ్గర షేర్ చేస్తున్నాను. నాకు తెలుసు, నాతో పాటు వీళ్ళందరూ చేస్తున్నారు, సఫాయి కర్మచారి అనగా, బార్బర్ అనగా, వీళ్ళందరూ నాతో డ్యూటీ చేస్తారు, మోచి అనగా మా క్యాంప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగి నేను మీకు చెప్తున్నాను. రాంగ్గా పోర్ట్రేట్ చేసాను ఇది అది అది ఇది అనుకోకండి, ఉన్నది మాత్రమే తెలుసుకొని చెప్తాను. ఓకేనా? ఈ విధంగా 4 వారాలు ట్రైనింగ్ అయినా అవుతుంది అనమాట. 4 వారాల ట్రైనింగ్ తర్వాత ఏదైతే ఈ first week PT, second week drill, third week jungle camp, fourth week firing complete అయిపోయిందో, ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ వివిధ రకాల ట్రేడ్ టెస్ట్లు ఉంటాయి కదా, ట్రేడ్ టెస్ట్లోకి వస్తారనమాట. ట్రేడ్ టెస్ట్లోకి వస్తే ప్యూన్ అంటే జస్ట్ గేట్ పైన వెయిట్ చేసే అతను. ప్యూను అంటే మామూలు తెలిసిందే కదా, వాళ్ళ పని వాళ్ళు వాటర్ ఇవ్వడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. బేసిక్గా నేనైతే ఇప్పుడు దాకా ప్యూన్ అయితే చూడలేదు. మా క్యాంప్లో ఎక్కడ కూడా ప్యూన్ అయితే నాకు కనబడలే. కుక్కుని చూశాను, వాటర్ క్యారియర్ చూశాను, వీళ్ళిద్దరూ కూడా అవైలబుల్గా ఉంటారు. వాళ్ళిద్దరూ ఏమైనా ఏమవ్వకపోయినా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం చేసి భోజనం వడ్డించి పెట్టాలి. ఇది కాదు ఎలా వండేసినా సరే నడుస్తుంది అంటే అలా కూడా అవ్వదు. ఇవాళ ఫుడ్ బాగోకపోతే వాడిని మళ్ళీ అందరి ముందు నిలబెట్టి ఎందుకు బాగోట్లేదు, ఎందుకు వండను రాకపోతే చెప్పు, రాసి వెళ్ళిపో, ఇలాంటి బోల్డ్ అని మాట్లాడతారు. బార్బర్ లైఫ్ బిందాస్ మాయా, ఇది ఎవరితో సంబంధం లేదు. వస్తే తలకటించే లేకపోతే లేదు. తలకటించేసినందుకు గాను మనం మినిమం 10 నుంచి 20 రూపాయలు మళ్ళీ అలకేస్తాం బ్లేడ్ ఖర్చులని. వాషర్మెన్ లైఫ్ కూడా ఎక్సలెంట్. వాషర్మెన్ ఎవరైతే సార్స్ ఉంటారో మెయిన్ మనకన్నా ఇంకా పెద్ద ఆఫీసర్లు మనందరికీ ఒక లీడర్ ఉంటాడో వాళ్ళు అతని బట్టలు ఉతకడం అవి ఇస్త్రీ చేయడం. మనం ఎప్పుడైనా ఇంటర్వ్యూలు కాటి వెళ్ళినప్పుడు అంటే జస్ట్ ఎక్కడి నుంచి వచ్చావు, ఏ డ్యూటీ చేయొచ్చు, నీకేమైనా ఎక్స్ట్రా క్వాలిటీస్ ఎక్స్ట్రా స్కిల్స్ ఏమైనా వచ్చా అని మనల్ని అడిగినప్పుడు మన యూనిఫామ్ అనేది ఐరన్ చేసి పెడతారు వాళ్ళు. మనకు బేసిక్గా వాషింగ్ మెషిన్లు ఉంటాయి, అందులో మనం ఉతుక్కోవచ్చు. ఈ కార్పెంటర్ అంటే ఇక్కడ ఏదైనా మన క్యాంపులోని ఏమైనా కొత్తగా క్యాంప్ ఏదైనా మనకు ఒక రూమ్ కట్టిన గుళ్ళు గోపురాలు ఎలాంటివైనా కట్టినా వాటికి డోర్లు కిటికీలు కూడా కార్పెంటర్ మన కార్పెంటరీ చేస్తాడు. టైలర్ వచ్చేసి యూనిఫామ్ ఏదైనా చిరిగిపోయినవి వాటి కుట్టడం, జిప్పులు వేయడం. ఇప్పుడు ప్యాటర్న్ మారింది నయా ప్యాటర్న్, ఆ కొత్త ప్యాటర్న్ యూనిఫామ్ మొత్తం వీళ్ళే కుడతారనమాట టైలర్. ఈ కాబ్లర్ అంటే షూ మేకర్, మనకి బ్యాగులు ఏమైనా చిరిగిపోతే వాటిని జిప్పులు వేస్తాడు, షూ ఏదైనా చిరిగి ఉంటే అవి కుడతాడనమాట. ఎస్కే అంటే సఫాయి కర్మచారి, వీళ్ళు మొత్తం బయట అవుట్డోర్ అంతా వాళ్ళు క్లీనింగ్ చేస్తారు. 90% మన రూమ్లోనే మనమే శుభ్రం చేసుకుంటాం. వాష్రూమ్లు క్లీనింగ్ చేస్తారు. ఆఫీసులు ఉంటాయి కదా, మెయిన్ మెయిన్ ఆఫీస్ రూమ్లు అవన్నీ కూడా తుడిచి ఆ డస్ట్బిన్లు అన్నీ క్లియర్ చేసి వాటిని మాప్ పెడతారనమాట, తడిగుడ్డ పెడతారు. బయట ఏ కాగితాలు కవర్లు ఏం కనబడినా సరే వీళ్ళందరికన్నా ముందు లేసి క్లీన్ చేసి 10 గంటలకల్లా వీళ్ళు స్నానం చేయడం, వాళ్ళు ఫ్రెష్ అవ్వడం, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వీళ్ళకి నైట్ డ్యూటీ లాంటివి ఏమి ఉండవు అనమాట. ఫ్యామిలీతో ఉండాలనుకుంటే సఫాయి కర్మచారి అంటే స్వీపర్ కానీ వాషర్మ్యాన్ కానీ బార్బర్ కానీ ఈ మూడు ఆప్షన్లు పెట్టుకుంటే చాలా బెస్ట్. బిగిలర్కి సేమ్ డ్యూటీ మా బిగిలరు జీడీ కిందకి వస్తాడు. ఈ విధంగా అనమాట. జస్ట్ వాళ్ళకి ఉండాల్సినవి వీళ్ళకి కూడా పిఓపి అవుతుంది. మనం చూసినట్లయితే పాసింగ్ అవుట్ పీరియడ్ మీరు చాలా నీట్గా డ్రెస్సింగ్ కవరింగ్ ఇవన్నీ చూసి లాస్ట్లో కంప్లీట్ అయిన తర్వాత అమ్మకి కానీ నాన్నకి కానీ టోపీ పెట్టి సల్యూట్ కొడతారు. అలాగే ఇలాగే పిఓపి పీరియడ్ అనేది నార్మల్గా అందరిలాగా పెద్ద గ్రౌండ్లో అవ్వదు. ఇలా మార్చప్ ఉంటుంది, ఇలా రౌండ్గా తిరిగి వస్తారు సల్యూట్ కొట్టుకుంటూ. అలా ఉండదు. డైరెక్ట్గా ఒక క్వార్టర్ గార్డ్ ఉంటుంది. క్వార్టర్ గార్డ్ అంటే మన వెపన్స్ అన్ని అందులో స్టోరేజ్ ఉంటాయి. బయట ఒక సిపాయి ఉంటాడు, ఒక సెంట్రీ ఉంటాడు, ఒక హవల్దార్ ఉంటాడు, కాపలు అనమాట. అక్కడ జెండా ఎగురుతూ ఉంటుంది అనమాట. డేలోని ఉదయం 6 గంటలకు ఎక్కించి సాయంత్రం 6 గంటలకు దించుతారు. దాని లోపల ఇవన్నీ ఉంటాయి. అసలు పాయింట్ మర్చిపోయాను నేను. దాన్ని క్వార్టర్ గార్డ్ అంటారు. దానికి ఎదురుగా ఆ క్వార్టర్ గార్డ్ దగ్గర వీళ్ళందరికీ కూడా ప్రామిస్ చేస్తారనమాట. గాలి, నీరు, నిప్పు ఏ విధమైన ఆటంకం వచ్చినా సరే నా సీనియర్ అధికారిని నాకు చెప్పితే నా ప్రాణాన్ని త్యాగం చేయడానికైనా నేను సిద్ధం అన్నది పిఓపి పీరియడ్లోని ఓపెన్గా చెప్తారనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది ట్రైనింగ్. సేమ్ మనకైతే ఇంత 11 నెలలు ట్రైనింగ్ చేసిన తర్వాత కూడా మనకి తిట్లు తప్పవు. కానీ వీళ్ళైతే మాత్రం 3 నెలల్లోనే కోర్స్ అనేది కంప్లీట్ చేస్తారు. డ్రైవర్ ఇవన్నీ కూడా ఇందులో సేమ్గా ఉంటాయి అన్నమాట. ఇంకా leaves వచ్చినట్లయితే leaves వాళ్ళకి మనకి ఏం తేడా ఉండదు. వాళ్ళకి leaves ఎవరు శాంక్షన్ చేస్తారంటే క్వార్టర్ మాస్టర్ అని ఒకటి ఉంటాడు వాళ్ళందరికీ, సీక్యూ బీక్యూ మేజర్లని మొత్తం ఆ ట్రేడ్స్మెన్ అందరూ కూడా అతని అండర్లోకి వస్తాడనమాట. అతను ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళకూడదు అనేది అతని కంట్రోల్లో ఉంటుంది. లీవ్కి ఎవరిని పంపించాలి ఎవరిని పంపించకూడదు అనేది. లీవ్లు అనేది కూడా అందరికీ సేమ్. ప్రజెంట్ 75 రోజులు ఉన్నాయి. 60 రోజులు యాన్యువల్ leaves అంటే 60 రోజులు ప్రతి నెల 5 రోజులు లీవ్ అనేది తయారవుతుంది అనమాట. 12 నెలలకు కానీ 60 రోజులు, 12 ఐదులు 12 నెలలు కానీ 65 రోజులు, ఎమర్జెన్సీగా 15 రోజులు దొరుకుతుంది. మొత్తం 75 రోజులు లీవ్ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్ అనమాట. అంటున్నారు 100 రోజులు అయింది, నెక్స్ట్ నుంచి అవి అమలు చేస్తారు, అవి పట్టుకుంటారని ఇప్పటి నుంచో వింటున్నాం. అదైతే జరిగింది లేదు. salary వచ్చి ఒకప్పుడు తేడా ఉండేది. ఎప్పుడు మనం మినిమం 10-15 సంవత్సరాల కిందకి వెళ్ళి ఉంటే మనకన్నా కొద్దిగా తక్కువ పే అనేది వాళ్ళకి రావడం జరిగేది. కానీ ఇప్పుడైతే ఇద్దరికి సమానమే, వాళ్ళకి మనకి కూడా సేమ్ శాలరీస్. ఇంకా ఎగ్జామ్లో వాటి కూడా మనకన్నా వాళ్ళకి ఒకటి ఎక్స్ట్రా టెస్ట్ ఉంటుంది, అదే ట్రేడ్ టెస్ట్. మనకైతే అది ఉండదు. ఇదనమాట ఓవరాల్గా మీరు చూసినట్లయితే. ఓకేనా? జై హింద్, జై భారత్. ఎవరైతే వాటి కోసం ట్రై చేయాలనుకున్నారో ట్రేడ్ టెస్ట్ చెప్పుకోవడానికి భయపడాలి, సిగ్గుపడాలి అలా ఏం లేదు. కష్టపడి పనిచేస్తే ఏదైనా పర్వాలేదు. ఓకేనా? జై హింద్, జై భారత్.